వైకాపా సోషల్ మీడియా ఉన్మాదుల కర్మాగారం హెడ్డింగ్ అది అక్కడ. కానీ ఈరోజు అరెస్ట్ చేస్తున్నంత వైకాపా సోషల్ కార్యకర్తలని కాదుగా, మొత్తం అన్ని రకాల కార్యకర్తలకి వాళ్ళు అరెస్ట్ చేయటం జరుగుతూ ఉంది. అది పక్కన పెడదాం మనం కాసేపు. ఎవరు ఉన్మాదులు, అదేవిధంగా ఎవరు అసలు ఇటువంటి నీచమైన కార్యక్రమాలను ప్రోత్సహించింది ఎవరు? 3 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఐటీడీపీ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ముఖ్యంగా మహిళల మీద వాళ్ళనే టార్గెట్ చేస్తూ ఎంత దారుణంగా మరి పోస్టింగ్స్ పెట్టారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో మనం చూసాం కదా. ఎంతమంది ఒక ఇల్లు వచ్చిందని సంతోషంతో ఆ పాపం ఆ పిల్ల ఆనందంగా అన్నయ్య నాకు జగనన్న ఇల్లు ఇచ్చాడని ఆనందంగా చెప్తే ఆ అమ్మాయి చచ్చిపోయిన దాకా కూడా వెంటబడింది ఎవరు? ఎవరు ఉన్మాదులు? అదేవిధంగా చూస్తే ఎంతమందిని హత్యలు చేయటమే కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఆత్మహత్యలు ప్రేరేపించడమే కాదు, ఎవరు కొంచెం వ్యతిరేకమంటే వాళ్ళు చేస్తున్నటువంటి పనికి మాలిన పనులను విమర్శిస్తే అది ఒక ప్రభుత్వ వ్యతిరేక చర్యగా భావించడం. అధికారం చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు అతి దారుణంగా ప్రవర్తిస్తూ ఉంది. నీకంటే నిరంకుశులు, నీకంటే కూడా మరి రాజ్య అహంకారం మదం ఎక్కినటువంటి వాళ్ళు ఎంతోమంది గతంలో పరిపాలించారు. హిట్లర్ కంటే నువ్వేం గొప్ప నియంతవి కాదు. అట్లాంటి వాడే అండర్ గ్రౌండ్లో చచ్చిపోయాడు, దిక్కు మొక్కు లేని చావు చచ్చిపోయాడు. అందువలన ఇలాంటి నియంతృత్వ అధికారాలను ఎవరైతే పోషిస్తారో, పెంచి దాన్ని కొనసాగిస్తారో వాళ్ళు ఎప్పుడో అప్పుడు ఈ ప్రజాస్వామ్యం ముందు తల వంచాల్సిందే. అదేవిధంగా ఈరోజు కూడా మీరు చేస్తున్నటువంటి పైత్యపు వికారాలు చెప్పాలంటే ఇది ముఖ్యంగా ఈ లోకేష్ వచ్చిన దగ్గర నుంచి అతి దారుణంగా తయారైపోయింది. తెలుగుదేశం పార్టీ అనేది అది ఎక్కడో పోయింది, అసలు మచ్చుకు కూడా లేదు ఈరోజు చెప్పాలంటే. తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టుకొని అడ్డదారిలో అధికారాన్ని సంపాదించుకున్నటువంటి ఈ చంద్రబాబు అతని కుటుంబం కూడా ఈరోజు ప్రజలను కూడా అంతే, ప్రజల కష్ట సుఖాలను ఏమాత్రం పట్టించుకోకుండా కనీసం నోరెత్తి మీరు ఇలా చేస్తున్నారు, మరి 6 ఫార్ములానో 7 ఫార్ములాలు ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేశారా, ఎందుకు చేయట్లేదని అడిగితే వాళ్ళు ఏదో పెద్ద దేశద్రోహం నేరం చేసినట్టుగా వాళ్ళందరికీ కూడా కేసులు. ఈరోజు వందల మంది సోషల్ మీడియా కార్యకర్తల్ని, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళని ఈ సోషల్ మీడియా రంగం వచ్చిన తర్వాతే కదా మీ పాపాలన్నీ కూడా బయటకు వస్తూ ఉంది, మీరు చేస్తున్న అరాచకాలు అన్యాయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉంది, మీ అవినీతి పనులన్నీ కూడా వాళ్ళు ఎక్కడెక్కడ పట్టుకొని బయట పెడతా ఉన్నారు. లేకపోతే ఇన్నాళ్ళు కూడా మీ పచ్చ మీడియా చాటున మీ పచ్చ మీడియా ఏది రాస్తే అదే రాత, మీ పచ్చ మీడియా ఏది చూపిస్తే అదే దృశ్యం. ఈ విధంగా మీరు ఆ పచ్చ మీడియాను అడ్డు పెట్టుకొని ఇన్ని సంవత్సరాలు మీరు సాగించిన అరాచకాలు, అన్యాయాలు, అదేవిధంగా ఇక మీ ఐటీడీపీ అయితే చెప్పేదే లేదు. ఎంత భయంకరం అండి. మాలాంటి వాళ్ళందరి కూడా, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా అక్కడ మాకు కనీసం బట్టలు లేకుండా మా బొమ్మలు పెట్టుకొని మీరు చేశారే. ఇంత నీచత్వం ఇంకెక్కడైనా ఏ సోషల్ మీడియా అయినా చేయగలదా? మీరు చెప్పేటువంటి వైకాపా సోషల్ మీడియానో లేకపోతే జనరల్గా ఉండేటువంటి సమాజంలో స్పందించి మీరు చేస్తున్న అన్యాయాల మీద వాళ్ళు మరి ఎత్తి చూపుతున్నందుకు వాళ్ళందరికీ కూడా మీరు నోటీసులు ఇచ్చి కొంతమందిని, నోటీసులు ఇవ్వక కొంతమందిని అర్ధరాత్రి వెళ్ళిపోయి అరెస్టులు చేస్తూ ఉన్నారే. ప్రభుత్వ ప్రజల సొమ్ము తిన్నటువంటి మీ ఇప్పుడు మినిస్టరు మీ ఎవరు ఆయన అచ్చెన్నాయుడు ఆ రోజు అరెస్ట్ చేస్తే అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. అర్ధరాత్రి మా అన్యాయము, ఇంతకంటే దుర్మార్గ ప్రభుత్వం లేదంటూ ఆ రోజు మాట్లాడారు కదా. మరి ఈరోజు మీరు చేస్తుంది ఏంటి? అతను చేసినటువంటి తప్పుకు కూడా శిక్ష వేయకూడదు, కానీ ఈరోజు తప్పు చేయనటువంటి వాళ్ళు మాత్రం మీరు శిక్ష వేయాలా? ఏమి దారుణాలండి. ఈ చేతగాకపోతే నోరు మూసు కూర్చోవాలి కానీ ఏదన్నట్టు చేతగాని వాడు పందిరేస్తే పిచ్చుకలు వచ్చి పడేసినాయి అంట సామెత. చేత అట్లా ఉంది మీ దరిద్ర పరిపాలన. మీ తండ్రి కొడుకులు పేరుకేమో నువ్వు, వెనకంతా నీ కొడుకు నడిపిస్తా ఉన్నాడు. అతను ఈ విధంగా అడ్డం పెట్టి మరి వైకాపాని పూర్తిగా జగన్ గారి మీద శత్రుత్వం వహించి ఈనాడు, అదేవిధంగా ఏబిఎన్, తర్వాత మీరు మీ కుటుంబం మీరంతా కూడా కలిసి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనేటువంటి శక్తి లేక ఈరోజు ఈ పార్టీ మీ పార్టీ రాగానే గెలవగానే వెంటనే మీరు చేస్తుందేంటి? వైకాపా కార్యకర్తలను వెంటాడి వెంటాడి వేధిస్తూ ఉన్నారు, ఇళ్ల మీదకి వెళ్తున్నారు, ఇళ్ళు ధ్వంసం చేస్తున్నారు. అదేవిధంగా మీ సోషల్ మీడియాలో ఎవరైనా ఆ పార్టీ అభిమానులు అనుకున్న వాళ్ళు వాళ్ళ స్త్రీల మీద అతి దారుణంగా మీరు పెడతా ఉన్నారు. ఇన్ని పాపాలు మీరు చేస్తూ ఉంటూ మళ్ళీ వైకాపా వాళ్ళు చేశారంటూ కేసులు పెట్టు. ఎప్పుడు ఈ డైవర్షన్ పాలిటిక్స్కి అలవాటు పడ్డటువంటి చేతగాక మీ ప్రభుత్వం నడపటం రాక ప్రజలు నుంచి తీవ్రమైన నిరసనలు ఎదుర్కొన్నటువంటి ఈ నేపథ్యంలో ఏం చేయాలో అర్థం కాక అడుగడుగునా ఒకటి తీసుకొస్తావు. లడ్డు వ్యవహారం కొంతకాలం నడిపించావు, అదేవిధంగా విజయమ్మ గారు లేకపోతే షర్మిల వ్యవహారం కొంతకాలం నడిపించావు. ఎప్పుడు ఏ చూసినా కూడా జగన్ మీద పడి ఆడవటం తప్ప మీ తండ్రి కొడుకులు మరొకటి రాదు అనేది ఇప్పటికి ప్రజలకు అర్థమైపోయింది. అందువల్ల ఎప్పటికప్పుడు ఒక డైవర్షన్. ఈరోజు సోషల్ మీడియా వాళ్ళని మరి అందరినీ కూడా అరెస్టులు అనేటువంటి వందల మందినండి. ఎంత దారుణం ఇది. నోటీసులు ఇచ్చి అసలు దానికి కారణం సరైన కారణం ఉందా లేదా అనేది కూడా ఆలోచించకుండా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నామంటే YSR Congress party గొంతు నొక్కాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు ఇక్కడ చెప్పాలి అంటే మొత్తం సామాజిక సామాజిక న్యాయాన్ని ప్రశ్నించేటువంటి వాళ్ళు, సమాజంలో ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను ప్రశ్నించే ప్రతి ఒక్క గొంతును కూడా నొక్కాలనుకునే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. ఇక మహానుభావ, నీ గురించి చెప్పాలంటే 100 చరిత్రలు ఉన్నాయి. ఎందుకంటే దాన్ని నేనే చెప్పాలి అవన్నీ కూడా. ఇప్పుడు సోషల్ మీడియా ఈ కాలంలో వచ్చింది. ఆ రోజు అసలు సోషల్ మీడియా లేని కాలంలో కూడా ఎన్టీఆర్ గారిని పదవి దించడానికి లక్ష్మీపార్వతి, ఇదిగో ఎదురుగా బతికే ఉన్నా నేను, ఇంకా చావలేదు కదా, మరి నా మీద నువ్వు ఎన్ని రకాలు ఎంత దారుణంగా ఈ ఈనాడు పేపర్ని అడ్డం పెట్టుకొని, ఇది ఒక పెద్ద బ్రోకర్ పేపర్ అది ఈనాడు పేపర్ అనేది, ఆ బ్రోకర్ పేపర్ని అడ్డం పెట్టుకొని అతనికి కావలసిన అన్ని భూములు ఇచ్చేసి నువ్వు అతని ఏదైతే ప్రజలను మోసం చేస్తున్న ఈ చిట్ ఫండ్స్, ఈ కంపెనీలు వీటన్నిటిని కూడా కాపాడుకుంటా ఈ విధంగా ఇద్దరు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా నువ్వేమో అధికారం ద్వారా ప్రజలను లూటీ చేయటం, అతనేమో ఫైనాన్స్ కంపెనీల ద్వారా ప్రజలను లూటీ చేయటం, ఈ దొంగలిద్దరు పెద్ద దొంగలు ఇద్దరు కూడా కలిసి కేసులు వేస్తేనేమో కోర్టులను కూడా మీరు తప్పుదారి పట్టించడం, లేదా మేనేజ్ చేసుకోవటం, రమణ లాంటి వాళ్ళని తీసుకుపోయి అక్కడ పెట్టుకోవటం, ఎంత దారుణమైనటువంటి నీచమైన ఒక సామాజిక వ్యవస్థను మీరు తయారు చేశారు అంటే ఆ రోజు అందరికీ తెలుసు. తెలిసినా కూడా మిమ్మల్ని ఎదిరించలేని పరిస్థితి. ఎదిరించడానికి ఆనాడు ఎన్టీఆర్ గారు నేను ఇద్దరం కూడా నిలబడ్డాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు, మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా కేసులు వేయటం కూడా జరిగింది. ఇన్ని పాపాలకు మూలం కేంద్ర బిందువు అయినటువంటి మీరు ఈ రోజంట ఇది పాపం కర్మాగారం అంట, ఉన్మాదుల కర్మాగారం. ఉన్మాదులు ఎవరయ్యా? మీకంటే ఉన్మాదులు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి వెళదాం మనం, 93 నుంచి వెళదాము. ఆ రోజు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 94 డిసెంబరు 95 బిగినింగ్ నుంచి కూడా ఆ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి లక్ష్మీపార్వతిని ఒక బూచిగా చూపించి, ఇది ఈమె అసలు రాజ్యాంగేతర శక్తి, ఈమె వల్లనే మేము పార్టీని కూడా మరి ప్రభుత్వాన్ని మేము తీసుకున్నామని మొత్తం నా మీదే నెపం పెట్టేసి ఆ రోజు మహానుభావుని 75 ఏళ్ల వయసులో ఆయన అవమానం చేసి ఆయన పరలోకం పంపించావు కదా. అప్పటి నుంచి మీ పిచ్చి రాతలు ఇదే ఈనాడు కదా, ఉన్మాదం కాదు పిచ్చి తలకెక్కి చెప్పాలి అంటే ఇంకా ఆ పిచ్చి కంటే పరాకాష్ఠ స్థితి ఏదైనా ఉందేమో, ఆ పిచ్చి కూడా తలకెక్కి మీ ఇద్దరు ఆడుతున్నటువంటి నాటకం ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టించాలనేటువంటి మీ దుర్మార్గమైనటువంటి చర్యల్ని ఎప్పటికప్పుడు అడ్డుకోవటానికి ఎవరో ఒకళ్ళు వస్తానే ఉన్నాం. అయినా కూడా అదే బాట అదే మాట, ఏమీ మార్పు లేదు. ఎవరైనా ఈ ప్రపంచంలో మారుతారేమో కానీ చంద్రబాబు ఈనాడు లాంటి పనికి మాలిన వాళ్ళు మాత్రం ఎప్పటికీ మారరు. భర్తగారు ఒక మాట చెప్తాడు వీళ్ళ గురించి, మకర దంష్ట్రాంతరాత్ మణిం సముద్ధరేత్తు అంటే భయంకరమైనటువంటి మొసలి నోటిలోని మణినైనా సరే ప్రసహ్య బలవంతంగా మనం లాక్కోవచ్చట. కూరల మధ్య ఇరుక్కున్నటువంటి మణిని కూడా చెయ్యి పెట్టి లాక్కోవచ్చు. కానీ ఈ రామోజీ లేకపోవచ్చు, ఇప్పుడు ఆయన కొడుకు తయారయ్యాడు. ఏదైతే పేపర్ అదే కదా, ఒక విషపుత్రిక అది. ఆ ఎన్టీఆర్ గారు ఏనాడో చెప్పాడు అది చెత్తపుట్టలో వేయాల్సిన పేపర్ అని.
అట్లాంటి ఆ చెత్తబుట్టలో వేయాల్సిన ఆ పేపర్ని అడ్డం పెట్టుకొని ఈరోజు మీరు ఆడుతున్నటువంటి నాటకాలు అది మనకు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. జగన్ గారి గవర్నమెంట్లో దీని మీద కేసు వేస్తే మార్గదర్శి మీద ఈరోజు ఈ ప్రభుత్వం దాన్ని వెనక్కి తీసుకుంది ఆ కేసుని. అంటే మేము పార్టిసిపేట్ చేయట్లేదని చెప్పి చెప్పింది. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది వీళ్ళిద్దరు అనుబంధం ఎంత ఉంది అని చెప్పి. ఆ రోజు కూడా ఈ సోషల్ మీడియా లేని రోజుల్లో కూడా మా మీద ఈ ప్రభుత్వాన్ని లాక్కోవటం కోసం ఆ రోజు ఎన్టీఆర్ గారు నేను కష్టపడి సాధించుకున్నటువంటి అధికారాన్ని మీరు ఎన్ని ఎన్ని విధాలుగా దుర్మార్గంగా రోజు పేపర్లో నీచమైన రాతలు, నీచమైన కార్టూన్లు అన్నీ కూడా వేసి, మరి ఇంతకంటే ఉన్మాద చర్య ఇంకొకటి ఉందా? నేననే మాట కాదు కదా. ఆ రోజు ఎన్టీఆర్ గారు ఏమన్నాడు, నాకంటే పెద్ద నటుడు చంద్రబాబు నాయుడు, అతనికి రామోజీ తోడయ్యాడు, ఇద్దరూ కలిసి నాశనం చేస్తున్నారు, ప్రజాస్వామ్య వ్యవస్థనే నాశనం చేశారని చెప్పి ఆయన చెప్పాడు కదా. నిన్ను ఆయన తిట్టని తిట్టులేదు కదా. అంత భయంకరంగా ఎన్టీఆర్ గారు నీ మీద వీడియోలు ఆడియోలు అన్నీ చేశారు కదా. దాన్ని బట్టి నీ క్యారెక్టర్ ఏమిటో ప్రజలందరికీ కూడా తెలుసు కదా. ఆ రోజు నువ్వు వ్యవహరించినటువంటి తీరుకి ఇదే ఈనాడు ఉన్మాద చర్యలకి పరాకాష్ఠ స్థితిగా ఈరోజు నేను కొన్ని కార్టూన్లు మీకు చూపించదలుచుకున్నాను. దయచేసి చూడండి. అంత మహానుభావుడు, ఒక వ్యక్తిత్వం ఉన్నటువంటి ఆయన, మరి ఒంటి చేత్తోనే 9 నెలలు అధికారం సాధించుకున్నటువంటి ఎన్టీఆర్ గారు దేశం మొత్తంలో ఉండే అన్ని పార్టీలు, కాంగ్రెస్ ఎగనిస్ట్ పార్టీలన్నింటినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి నేషనల్ ఫ్రంట్ స్థాపించి మరి విపి సింగ్ను కూడా అధికారంలో ప్రధానమంత్రి తీసుకురాగలిగినటువంటి గొప్ప నేత ఎన్టీఆర్ గారిని ఎంత హీనంగా, ఎంత వ్యక్తిత్వం లేనివాడిగా, వంటింట్లో వంట చేసుకునేవాడిగా, భార్య విధేయుడిగా మీ నీచపు రాతలు, మీ వికృతమైనటువంటి మీ కార్టూన్స్ ఇవన్నీ కూడా చూస్తే మీరు ఎంత దగుల్బాజీలో, ఎంత ఉన్మాదులో, ఉన్మాదానికి పరాకాష్ఠ స్థితిలో మీరు ఉన్నారో ఒక్కసారి మీరు ఇవి చూడమని చెప్పి దయచేసి చూపిస్తాను నేను. ఇది చూడండి, ఒక్కసారి అటు చూడండి. ఆయన బట్టలు కూడా లేకుండా ఎన్టీఆర్ గారిని ఎట్లా వేశారు అంటే ఆయన ఒక ఉన్మాద స్థితిలో ఉన్నట్టు, పిచ్చివాడైనట్టుగా, అంటే ఎన్ని రకాలుగా ఒక పాత్రని హీనపరచాలో, వ్యక్తిత్వాన్ని కించపరచాలో ఎంత ఆ రోజుల్లోని సోషల్ మీడియా లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు, రామోజీ చేసినటువంటి నీచపు రాతలు, నీచపు బొమ్మలు, ఇది వాళ్ళ అసలు నైజ స్వరూపం. తర్వాత ఇక వీళ్ళు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎక్కువగా ఈ సమాజంలో మహిళలందరి మీద కూడా అతి దారుణంగా మరి వాళ్ళు ట్రోల్ చేసినటువంటిది ఐటీడీపీని. ఆ రోజే షర్మిల మీద అందరికీ తెలుసు, షర్మిలని ఎంత హీనంగా ఒక సినిమా యాక్టర్ కంటగట్టి వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేశారో ఆమె కేసు పెట్టింది. తర్వాత అది ఎక్కడ జరిగింది? బాలకృష్ణ ఇంట్లో నుంచే చేశారు అది స్వయంగా కూడా. వీళ్ళ మహిళలు అనేసరికేమో ఎక్కడ లేని రోషాలు, ఎక్కడ లేనిది మా మహిళల మీద. ఇవాళ రాతల్లో కూడా అది మహిళల మీదట వీళ్ళు వైకాపా సోషల్ మీడియా వాళ్ళు విపరీతంగా పెడుతున్నారు. వీళ్ళు పెట్టారా వాళ్ళు పెట్టారా? నిన్నగాక మొన్నే కదా మనం అనుకుందాం, విజయమ్మ గారు లేఖ రాశారు, ఇది నా కొడుకు ఏమి సంబంధం లేదు, ఇవంతా కూడా మీరు అబద్ధాలు రాస్తున్నారు అని. దాన్ని కూడా ఫేక్ లెటర్ అని పెట్టింది ఎవరయ్యా? మీరు. ఫేక్ లెటర్ అని మీరేగా చూపిస్తా ఉన్నారు ఆ TV5. అందుకనే కదా ఆ చైర్మన్కి ఇచ్చారు, ఇప్పుడు ఆ చైర్మన్నే ఇచ్చారు ఆ TV5 నాయుడికి. ఆయన ఘోర చరిత్రలు, నేర చరిత్రలు అన్నీ తీస్తే అసలు చంద్రబాబు నైజం ఏంటో ఇక్కడ మనకు అర్థమైపోతా ఉంది. ఎటువంటి వ్యక్తులు ఈరోజు సుబ్బారెడ్డి లాంటి ఒక పవిత్రమైన వ్యక్తి ఆ రోజు టీటీడీ చైర్మన్గా వచ్చి ఎంత మంచి బాగా సాగించారో అప్పుడు పరిపాలన. ఈరోజు ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి దాని పవిత్రతనే పోగొట్టారు. అది పక్కన పెడితే ఇక మిగిలినవన్నీ కూడా అలాగే ఆమె స్వయంగా కూడా వీడియోలో పంపించారు, ఇది ఫేక్ లెటర్ కాదు, నేను నిజంగానే రాశాను, నా కొడుక్కి నాకు నా కొడుకు నాకు ఏ విధమైన అపకారం చేయలేదని. మళ్ళీ దాన్ని ఇంకొక రకంగా అలాగే షర్మిలకను జగన్మోహన్ రెడ్డి గొడవలు ఉన్నాయంటూ ఆమెను రెచ్చగొట్టి ఎవరయ్యా చేస్తూ ఉంది? మీరే కదా. మీ కుటుంబంలో అత్తనైనటువంటి నన్ను ఈ చంద్రబాబు నాయుడు బయటికి గెంటాడు. ఆ రోజు 100 కారణాలు, 100 నా మీద మరి ఆరోపణలు చేసి ఈమె వల్లే మాకు పార్టీ దెబ్బతింది, ఈమె వల్ల అధికారం పోయింది, మేము అందుకనే లాక్కున్నాము అంటూ నా మీద నిందలేసి ఆఖరికి నన్ను ఇంట్లో నుంచి అర్ధరాత్రి ఇంట్లో నుంచి ఎళ్ళగొట్టావే, నీకంటే కూడా పెద్ద శాడిస్ట్ ఎవరయ్యా చంద్రబాబు? నీకంటే పెద్ద సైకో ఎవరయ్యా? పేదవాడికి కూడా, లాస్ట్ పేదవాడికి కూడా అన్నం పెట్టిన జగన్మోహన్ రెడ్డి సైకోనా? లేకపోతే సొంత అత్తగారిని మామగారిని కూడా నాశనం చేసినటువంటి నువ్వు సైకోవా? కనీసం మీ అమ్మ మీ నాన్నకి ఏ రోజన్నా అన్నం పెట్టావా చంద్రబాబు? నువ్వు మీ ఇంటికి పిలిచి, అందరికీ తెలుసు ఈ చరిత్ర, మీ అమ్మ మీ నాన్న ఇంటికి పిలిచి ఒక్క రోజు కూడా భోజనం పెట్టలే, నీ భార్య ఒప్పుకోలే, అది అందరికీ తెలుసు లోకం అంతా. ఆయన చనిపోయినప్పుడు తలకొరివి కూడా నువ్వు పెట్టలే. చివరికి నీ తమ్ముడిని పిచ్చోడిని చేసావే, నీ తమ్ముడికి కూడా సీట్ ఎట్లా వచ్చింది? ఎన్టీఆర్ గారు ఇచ్చారు, నువ్వు ఇవ్వలేదు కదా. అతన్ని పిచ్చోడిని చేసి ఇంట్లో పెట్టావు. అలాగే నీ చెల్లెళ్ళని బయట పెట్టావు. అలాగే ఆయన శ్రీ నార్ని శ్రీనివాసరావు గారు ఆయన బయట పెట్టారు కదా. వాళ్ళ భార్యకి ఏదో జబ్బు చేస్తే కనీసం సాయం కూడా చేయనటువంటి వాడివి నువ్వు. నీ కుటుంబంలో ఇంత ఎత్తున పెట్టుకొని నువ్వు బయట కుటుంబాల గురించి మాట్లాడేది ఏంటయ్యా? ఓ పనికి మాలినటువంటి సోషల్ మీడియా వాళ్ళని పోషిస్తున్నావు. 3 లక్షల మంది జీతాలు ఇచ్చి మరీ నీ కొడుకు చేత జీతాలు ఇప్పిస్తూ వాళ్ళ చేత పిచ్చి పిచ్చి రాతలు, అందులో ఒక్కటి సంస్కారంగా ఉన్నాయా? చివరికి నా మీద కూడా ఏదో ఆరోపణ వేసి ఎవరినో కూర్చోబెట్టు రోజంతా నడిపిస్తావు. ఏమిటి అసలు ఈ పిచ్చికి పరాకాష్ఠిస్తే మీద?
ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఎదవ పనులు ప్రశ్నించినందుకు మాత్రం వీళ్ళు నేరస్తులయ్యారా? ఈ విధంగా అధికారం చేతిలో ఉందని ఈరోజు పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా దెబ్బతినిపోయింది. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. మొత్తం ఆడపిల్లల మీద గంటకొక రేపు జరుగుతూ ఉంది. ఎక్కడ ఎప్పుడూ కూడా ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మహిళల మీద ఇంత దారుణమైనటువంటి అత్యాచారాలు జరిగిన సంఘటనలే లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కేవలం వచ్చిన రోజు నుంచి కూడా మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, కనీసం అరెస్టులు ఉన్నాయా? ముచ్చుమర్రి బాలిక అసలు ఏమైపోయింది ఎవరికి తెలియదు. వాళ్ళు మాత్రం బెయిల్ మీద బయటకు వస్తారు. ఆమెను హోమ్ మినిస్టర్నేమో ఒక డమ్మీని చేసి కూర్చోబెడతారు. ప్రశ్నిస్తా అని వచ్చినటువంటి పవన్ గారేమో ఏ మూల ఉంటారో ఆయనకే అర్థం కాదు. నిన్నేదో ఒక్క ప్రశ్న వేసి పారిపోయాడు ఢిల్లీకి. ఇదా సంగతి? ఇదా మీ పరిపాలన? ఎంత దారుణంగా ఉందంటే ఇప్పుడు ఎలక్షన్ వస్తే YSR Congress party ఎంత 175 సీట్లు గెలిచేంత అవకాశం ఈరోజు ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. చెప్పాలంటే మేము అడగకపోయినా కూడా ప్రజలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అంత దరిద్ర పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ప్రతి మంగళవారం అప్పులే. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని నడపటం నీకు ఎప్పుడూ చేత కాదు. అడ్మినిస్ట్రేషన్లో చంద్రబాబు అంత ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి ఈ చరిత్రలో, భారతదేశ చరిత్రలోనే ఎవరు లేరు. అతనికి తెలిసిందల్లా ఒక్కటే, అధికారాన్ని అడ్డం పెట్టుకోవటం, అవినీతిలో లక్షల కోట్లు సంపాదించడం, ఆ డబ్బు పెట్టడం, కోర్టులు మేనేజ్ చేసుకోవటం, ఇదిగో ఇట్లాంటి పనికిమాలిన సోషల్ మీడియాను వాళ్ళని పోషించుకోవటం, వాళ్ళ ద్వారా ప్రతిపక్ష పార్టీల వాళ్ళందరినీ కూడా హీనంగా మాట్లాడటం. అయ్యా, సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత భయంకరంగా మాట్లాడారు మీరు చెప్పండి. ఆయన సైకో అన్నారు, వాడన్నారు, ఇంకా ఎటువంటి పదాలు. వాడెవడు ఉన్నాడు కదా, అతను ఎవరు, పట్టాభి. అసలు అట్లాంటి పదాలు నోటి వెంట మనం కూడా ఉచ్చరించలేమే. ఒక సీఎంను పట్టుకొని అలాంటి మాటలు మాట్లాడుతుంటే మీరంతా కూడా నీతిమంతులా, మీరు నిజాయితీపరులా? మీరు మీ ప్రభుత్వం వైఫల్యాలను ఎత్తి చూపుతున్న వాళ్ళేమో ప్రజాద్రోహులా? మీ ఇంత దారుణమైనటువంటి న్యాయం ఎక్కడుందంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే ఉంది. ఈ న్యాయాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఏదైనా ఒక్కటి బాబు మీరు గుర్తుపెట్టుకోండి, పరాకాష్ఠ స్థితి ఒకటి ఉంటుంది ఎప్పుడు, కాలం ఒక రీతిగా ఉండదు. ఈ చేసిన పాపాలు ఎన్నైతే చేశావో ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఇప్పుడు జగన్ గారి వరకు నువ్వు నిర్విరామంగా చేస్తానే ఉన్నావు, అయ్యే పాపాలు చేస్తానే ఉన్నావు, అదే మీడియాని అడ్డం పెట్టుకొని బతుకుతూ ఉన్నావు, అదే అడ్డదారిలో గెలుస్తున్నావు. ఎప్పుడు స్ట్రైట్గా నువ్వు గెలిచిందే లేదు. మొన్న ఎలక్షన్స్ కూడా అంతా కూడా స్ట్రైట్గా నువ్వు గెలవలేదు, ఎట్లా గెలిచావో మాకు తెలుసు. అలా వచ్చి అడ్డదారిలో వచ్చి నీచ రాజకీయాలు చేసేటువంటి చంద్రబాబు ఇక ఎన్నాళ్ళు నీ ఆటలు సాగవనేది మాత్రం వాస్తవం. ఈరోజు అన్యాయంగా మరి ఈ సోషలిస్ట్ సోషల్ మీడియాలో ఉండే వాళ్ళను అరెస్ట్ చేయిస్తూ ఉన్నావు, ఆ పాపం నీకు తగులుతుంది తప్పనిసరిగా. ఏమి ఎవరు మాట్లాడకూడదా? మళ్ళానేమో వాక్ స్వాతంత్ర్యం ఉండాలి. మీ మీద ఏదన్నా అంటేనేమో ఏబిఎన్ ఏదన్నా అంటే మా వాక్ స్వాతంత్ర్యానికి అడ్డం వచ్చారు, లేకపోతే మా మీడియా స్వాతంత్ర్యానికి అడ్డం వచ్చారని కేసులు వేస్తారా? అదే బయట వాళ్ళు చేస్తేనేమో వాళ్ళని అరెస్టులు చేస్తారా? ఎందుకని ఈ డీజీపీ కూడా ఫెయిల్యూర్ డీజీపీ. ఎందుకంటే ఒక్క చోట ఒక్క కేసుకు కూడా న్యాయం చేయలేకపోయాడు ఈయన. మరి ఒకప్పుడు మంచి పేరు మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి గారు అప్పుడు జగన్ గారు ఆయన్ని మరి ఆర్టీసీ చైర్మన్ కూడా ఇచ్చారు. అలాంటి ఆయన ఈరోజు అమాంతం డీజీపీ ఇచ్చేసాడు చంద్రబాబు నాయుడు అంటే ఆయన నాకు తొత్తుగా ఉండు నువ్వు అని చెప్పి తీసుకున్నాడు ఆయన. చివరికి ఆయన అట్లాగే వ్యవహరిస్తున్నారు. ఎక్కడా కేసులు లేవు. పోలీసులు ఇష్టం వచ్చినట్టుగా ఒక కక్షపూరిత కేసులు పెడుతున్నారు తప్ప అక్కడ ఒక రీజన్ లేదు, పాడు లేదు. ఆఖరి మా నాయకులను పరామర్శించడానికి పోతే వాళ్ళ మీద కూడా అరెస్ట్ చేయడానికి పోతున్నారు. ఇంత దరిద్రంగా ఉంది ఈరోజు లా అండ్ ఆర్డర్ ఆంధ్ర రాష్ట్రంలో. ఇచ్చిన హామీలు లేవు, ప్రజలు అల్లాడిపోతున్నారు, రేట్లు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. దానికి తోడు ఈ విధంగా ప్రతిపక్ష పార్టీ మీద ఈ కక్ష సాధింపు చర్యలు, అరెస్టులు. మా నాయకుడిని అంత తక్కువగా అంచనా వేయకండి. ఎన్నో ఆయన డక్కా మొక్కీలు, ఎన్నో కష్ట సుఖాలన్నీ చూసి వచ్చిన వారు జగన్మోహన్. వయసు చిన్నదే కానీ ఆయన ఎదుర్కొన్న అనుభవాలు మాత్రం చాలా పెద్దవి. ఇంతకు ఇంత ఆయన తీర్చుకుంటారనేది మాత్రం మర్చిపోకండి. కానీ ఆయన ఎప్పుడు న్యాయాన్ని వదిలిపెట్టరు. మీలాగా అన్యాయ మార్గంలో రారు. ఆయన న్యాయంగానే పూర్తిగా మా పార్టీ వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఆయన వదిలిపెట్టరు. ఇది మా పార్టీ సందేశంగా కూడా నేను భావిస్తున్నాను.
మేడం, ఈ సోషల్ మీడియా అరెస్టులని షర్మిల గారు కూడా స్వాగతించారు. గతంలో నన్ను కూడా ఇట్లానే వైసీపీ వాళ్ళు రకరకాలుగా అవమానించారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలంటున్నారు.
అవును, మేము అదే అడుగుతున్నాము. ఇప్పుడు ఇదే షర్మిల మీద పెట్టారు కదా, మేము అదే అడుగుతున్నాం. షర్మిల మీద వాళ్ళే చేశారు, ఫస్ట్ వాళ్ళే కదా స్టార్ట్ చేశారు. వాళ్ళని అరెస్ట్ చేయమని ఆమెను అడిగితే బాగుంటుందేమో. ఆమె నా మీద ఫస్ట్ ఈ విధంగా అభాండాలు వేశారు కదా మీరు, వాళ్ళని అందులో బాలకృష్ణ గారి ఇంట్లో నుంచి చేశారు అది, వాళ్ళని అరెస్ట్ చేయండి అని ఆమె అడిగితే బాగుంటుంది. అదేవిధంగా భారతమ్మ గారి మీద, నా మీద, ఇంకా స్త్రీలందరి మీద, మహిళలందరి మీద, వీళ్ళ వల్ల చనిపోయినటువంటి ఆమె పేరేంటి మహిళ, పాపం ఆ ఇల్లు ఇచ్చారని ఆనందంతో
గీతాంజలి, తెనాలి. తెనాలి.
గీతాంజలి కదా, ఎంత అమాయకంగా అసలు ఇప్పటికీ ఆ మొహం ఎట్లా గుర్తుంటుందో మనకి. వీళ్ళ వల్లే కదా చనిపోయారు. ఇట్లా వీళ్ళ వల్ల ఆత్మహత్యలు ఎంతమంది చేసుకున్నారు. వాళ్ళందరి తరపున కూడా మాట్లాడితే ఐటీడీపీ ద్వారా ఎంతమంది బాధపడ్డారు, ఎంతమంది హెరాసుకు గురవుతున్నారు. అది ముఖ్యంగా జగన్ గారి మీద, జగన్ ఫ్యామిలీ మీద. ఏమయ్యా ఎక్కడైనా సరే వాళ్ళు ప్రతిరోజు కూడా బాబాయ్ హంతకుడు, ఏమయ్యా బాబాయ్ హంతకుడా జగన్మోహన్ రెడ్డి, నిజంగా చెప్పు తీసి కొట్టాలనిపిస్తుంది నాకైతే ఆ మాట విన్నప్పుడల్లా. నిజంగా నువ్వు హంతకుడివి, ఎన్టీఆర్ని చంపిన హంతకుడివి నువ్వు. జగన్ ఆ విధంగా అంటుంటే ఎంతమందికి బాధ కలుగుతుంది చెప్పండి అసలు.
మనసున్న వాళ్ళు ఎవరైనా మన నిజంగా ఆవిడ ఇప్పుడు ఆమె ఇటువైపు ఉండని లేకపోని, ఆమె చంద్రబాబు వైపు ఉండని, ఈ విషయంలో ఒక్క నిజం మాట్లాడమనండి, బాగుంటుంది. ఎందుకంటే కొంతమందిని చూస్తేనే మాట్లాడబుద్ధి కాదు మనకి. వాళ్ళని చూస్తేనే ఈ నీతి న్యాయం మర్చిపోయి పచ్చి అవకాశవాదంగా తయారైపోయినటువంటి వాళ్ళని గురించి ఏం మాట్లాడతాం మనం? వాళ్ళ గురించి మనం మాట్లాడలేం కూడా. అందుకనే కాలమే వాళ్ళకి సరైనటువంటి పరిష్కారం ఇస్తుంది, తప్పనిసరిగా ఇస్తుంది, పనిష్మెంట్ కూడా ఇస్తుందని భావిస్తాను నేను.